నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
గుర్తుంచుకోండి, మీరు మనస్ఫూర్తిగా ప్రేమిస్తేనే మీరు ప్రేమను పొందగలుగుతారు. మొత్తం విశ్వంలోని ఆనందమంతా ప్రేమలో పడ్డ వారిలోనే కేంద్రీకృతమై ఉంటుంది. అవును, ఆ అదృష్టవంతులు మీరే అవుతారు. ఒక స్త్రీ మీతో పెద్ద శుభవార్త చెప్పబోతుంది. అది విని మీకు చాలా సంతోషం, ఆనందం కలుగుతుంది. మీ క్లాస్మేట్ తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని మీతో పంచుకుంటాడు. అభిప్రాయాన్ని చెప్పాడని మీరు కంగారు పడకండి. ఆలోచించండి, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చూపించే ప్రేమ మీరు జీవితంలో పడే కష్టాల నుంచి మర్చిపోయేలా చేస్తుంది. వితండవాదం చేసే వారితో వాదన మీ మూడ్ని పాడు చేస్తుంది. మీకు వీలైనంత వరకు కోపాన్ని తగ్గించుకోండి. ఎందుకంటే గొడవలు, గందరగోళాలు దేనికి పనికిరావు. సమస్యలను తక్షణమే పరిష్కరించడం ద్వారా మీరు సరైన గుర్తింపుని, ప్రశంసలను పొందుతారు. వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వలన మిమ్మల్ని మీ శ్రీమతిని ఒప్పించడం కష్టతరమే అవుతుంది. రోజు భగవంతుడి మీద మనసు లగ్నం చేస్తారు. అతి ఆలోచన, అతి ఒత్తిడి మీ మనసుకు చేరనివ్వకండి. ఎందుకంటే అనారోగ్యాలు వచ్చేస్తాయి. మీరు మానసిక స్పష్టతను కోరుకుంటే భయం, నిరాశ, నిస్పృహల నుంచి దూరంగా ఉండండి. ఈ రోజు మీరు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు. మీ వ్యాపారాన్ని అత్యంత ఎత్తులో ఉంచడానికి మీ వంతు ప్రయత్నం చేస్తారు, విజయం సాధిస్తారు. మీరు కరెక్ట్గానే ఉన్నానని మీరు నమ్మడం వల్ల మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినా సరే మీ జీవిత భాగస్వామి కొంత సమయానికి మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి మూడు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.